మీడియా మిత్రులకు నమస్కారము. రైతులను ఈ యొక్క డబుల్ ఇంజన్ సర్కారు బిచ్చగాళ్ళ మాదిరి చూస్తున్నారు. అంటే దేశానికే వెన్నెముక అయినటువంటి అన్నదాత వారిని చూసే చిన్న చూపు. ఈరోజు 2000 రూపాయలు నరేంద్ర మోడీ ఇస్తున్నాడు, 5000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. అంటే 7000 రూపాయలు ఇస్తున్నారు రైతులకు. అన్నదాత సుఖీభవ అని చెప్పనని పెద్ద హంగామా దేశమంతా పత్రికల్లో అడ్వర్టైజ్మెంట్లు వేసి చేస్తున్నారు. కానీ రైతన్నల దుస్థితి ఏముందో ఈ యొక్క రాష్ట్రంలో దాన్ని చూసుకొని మీరు సహాయం చేయాల. అన్నదాత సుఖీభవ అంటే ఈరోజు వర్షాభావం, తీవ్రమైన వర్షాభావం ఉంది. వర్షాలు పన్నే పడలే. ఒక్క అనంతపురం జిల్లాలోనే 8,58,057 ఎకరాలు సాగు భూమి ఉంటే అందులో కేవలం 3 లక్షల ఎకరాల్లో మాత్రమే విత్తనం వేసినారు. ఇది గవర్నమెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లెక్కలు. అందులో 5,56,465 ఎకరాలు విత్తనమే వేయలే అసలు. అంటే రైతులు ఆగస్టు 15 వరకు విత్తనం వేసేదానికి అవకాశం ఉన్నప్పటికి కూడా మరి వర్షం వస్తుందనేటువంటి దాఖలాలు ఎక్కడ కూడా కనిపించడం లే. అంటే ఈ ఏడాది ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలోన ఈ రకంగా విత్తనం వేయకుండా ఉన్నారు. అదేవిధంగా మన జిల్లాలోనే 5,56,000 ఎకరాలంటే ఇంకా పక్కన సత్యసాయి జిల్లాలో ఒక 6 లక్షలు 7 లక్షల ఎకరాల్లో విత్తనం అక్కడ వేయలే. ఇంక మొత్తం రాష్ట్రంలో మరి కోటి పైన ఎకరాల్లో విత్తనాలు వేయలేరు అసలు. అంటే ఈ విధంగా రైతులు విత్తనమే వేయకోకుండా ఉన్నటువంటి తీవ్రమైనటువంటి ఒట్టి కరువు ఈరోజు తాండవిస్తూ ఉంది. అంటే అన్నదాత సుఖంగా ఉంటే, అన్నదాత పంటలు పండిస్తే అన్ని వ్యాపారాలు బాగా జరుగుతాయి. పట్టణాల్లో కూడా వ్యాపారాలు జరుగుతాయి. అందరికి కూడా ఈ రైతులు సరైన గిట్టుబాటు ధర ఇస్తే, రైతులు బాగుంటే, సుభిక్షంగా ఉంటే మొత్తం రాష్ట్రమే సుభిక్షంగా ఉంటుంది. మరి ఇంత దుర్భరమైన పరిస్థితి వచ్చింటే మరి ఈరోజు మీరు ఇచ్చే డబ్బులు ఎంతండి? మీరు ప్రభుత్వాలు డబుల్ ఇంజిన్ సర్కార్ అని పెద్ద హంగామా చేస్తున్నారు. ఈయన రాష్ట్రంలో 5,000 ఇస్తున్నాడు, ఆయనేమో 2,000 ఇస్తున్నాడు. దాన్ని గొప్పలుగా మీరు అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నారు. అసలు ఈ పంట పొలాలు సందర్శించండి, ఈ బీడు భూములుగా మారిపోయినాయి అన్ని పంట పొలాలన్నీ బీడు భూములుగా మారిపోయినాయి వర్షాభావం వల్ల. మరి ఇటువంటి దైనందిన స్థితిలో ఉన్నాయి. రైతులకు మీరు ఇచ్చేటువంటి ఈ ఏడాదికి 20,000 ఇచ్చినా కూడా ఏ మూలకి సరిపోవు. ఒక వారం రోజులకి రైతు పెట్టే కూలీల ఖర్చులు కూడా సరిపోదు. ఒక వారం రోజుల్లో రైతు కూలీల కోసమే 20,000 ఖర్చు పెడతాడు. మరి మీరు ఇచ్చే 20,000 రూపాయలు ఏ మూలకు సరిపోతుంది? కాబట్టి రైతును ఏ విధంగా ఆదుకున్నట్లు మీరు రైతులకు ఏమి రైతు సుఖీభవ అని చెప్పి ఏ విధంగా మీరు టైటిల్ ఇస్తా ఉన్నారు? రైతులకి ఆదుకునే పద్ధతిలో ఆదుకోవడంలే, రైతులు నిర్లక్ష్యం చేస్తున్నారు, అన్నదాతని ఏమాత్రం కూడా పట్టించుకోవడంలే. దానికని ప్రభుత్వానికి మనవి చేస్తా ఉన్నాము, రైతులకి ఇచ్చేటువంటి ఎరువులు ఈరోజు యూరియా దొరకడంలే, ఎక్కడ లభ్యం కావడంలే. తర్వాత రైతు వాడేటువంటి ఎరువులకు, క్రిమి సంహారక మందులకి కనీసం ఒక 50% రాయితీ ఇవ్వండి. ఈ 20,000, 7,000, 2,000 తీసుకుని రైతు ఏం చేస్తాడు? రైతుకు కావాల్సినటువంటి వాడేటువంటి దాంట్లో ఓ 50% రాయితీ ఇచ్చి మీరు ఆ విధంగా క్రిమిసంహారక మందులు, ఎరువులు అన్ని సప్లై చేయండి. ఆ విధంగా చేయకోకుండా ప్రభుత్వం ఈ బూటకం చేస్తూ ఉంది. తర్వాత ఇంకా రెండో విషయం వచ్చేసి, ఈరోజు పెద్ద హంగామా, మంచి పనే చేశారు, దాన్ని మంచిది మంచి అనాల్సిందే. హంద్రీనీవా కాలువని వెడల్పు చేశారు. వెడల్పు చేసి ఈరోజు అక్కడ మా 3,850 క్యూసెక్కుల నీరు కాలువలో ప్రవహిస్తూ ఉంది. అంటే 12 పంపులు కూడా పనిచేస్తూ ఉన్నాయి. పనిచేసి పెద్ద ఎత్తున కృష్ణా జలాలు వస్తున్నాయి కర్నూలు జిల్లాకి, అనంతపురం జిల్లాకి, అదేవిధంగా సత్యసాయి జిల్లాకి, అన్నమయ్య జిల్లాకి, తర్వాత తిరుపతి జిల్లాలకి, చిత్తూరు జిల్లాలకి అన్నిటికీ వస్తున్నాయి నీళ్లు. కానీ ఏం లాభం? ఒక్క పంట పొలాలకు నీళ్ళు ఇస్తా ఉన్నారా? ఒక్క డిస్ట్రిబ్యూటరీ చేసినారా? ఒక డిస్ట్రిబ్యూటరీ చేయలే. ఎక్కడెక్కడ పంట పొలాలకు నీళ్లు పోయేటువంటి పరిస్థితి లేదు. అంటే కాలువలో వచ్చే నీళ్ళని చూసి మేము ఆనందపడాలనా? రైతులంతా దాని ద్వారా ఆనందపడాలనా? కాలువలో వచ్చే నీళ్లు పంట పొలాలకు మళ్లించేటువంటి మార్గాలు ఏర్పాటు చేయండి, డిస్ట్రిబ్యూటరీలు ఏర్పాటు చేయండి. అవి చేయకోకుండా కేవలం కాలువలో మేము ప్రవహిస్తున్నాం, కేవలం 3 నెలల్లోనే పనులన్నీ కంప్లీట్ చేసినాం, వెడల్పు చేసినాం, సంతోషమే, 3 నెలల్లో బాగా చేశారు. కానీ ఏం లాభము? ఆ నీరు రైతులకు ఏమైనా ఉపయోగపడుతుందా? ఈ రకంగా ఇప్పుడు ప్రేమనగర్లో నాగేశ్వరరావు పాట పాడినట్ల, ఎవరి కోసం ఈ ప్రేమ మందిరం అన్నట్ల, ఆ విధంగా ఇప్పుడు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది హంద్రీనీవా నీళ్ళు ఎవరి కోసం? హంద్రీనీవా కృష్ణా జలాలు కావాల్సింది ఎవరి కోసం? రైతుల కోసం, పంట పొలాల కోసం. దాన్ని మీరు అందిస్తా ఉన్నారా? అందించడం లేదే. తర్వాత ముందేమన్నారు? మొదట్లో అక్కడ పట్టిసీమ పూర్తయితేనే మొత్తము రాయలసీమ అంతా సుభిక్షంగా మారుతుంది అని చెప్పినారు. పట్టిసీమ పూర్తి అయిపోయి 8 ఏండ్లు 10 ఏండ్లు కావస్తుంది. మరి ఇప్పుడు రాయలసీమకు నీళ్ళు ఇవ్వడం లేదే, పంట పొలాలకు నీళ్ళు ఇవ్వడం లేదే. మరి అదేవిధంగా ఇక్కడ మళ్ళీ ఇప్పుడేమి కొత్త నినాదం, ఆ గోదావరి జలాల్ని బనకచర్ల వరకు తీసుకొచ్చి రాయలసీమని సస్యశ్యామలం చేస్తామంటున్నారు. అంటే ఎన్నిసార్లు నినాదాలు మార్చి రాయలసీమను మోసం చేస్తారు. రాయలసీమ ప్రజలకి వీటి నుంచి ఒరిగేది ఏముంది? ఇప్పుడు నీళ్లు పుష్కలంగా కొన్ని డ్యాముల్లో ఉన్నాయి. శ్రీశైలం డ్యాంలో ఉన్నాయి, తుంగభద్ర డ్యాంలో ఉన్నాయి, అదేవిధంగా గండికోట రిజర్వాయర్లో ఉన్నాయి. తర్వాత ఆ నీటిని పంట పొలాలకు మళ్లించేటువంటి డిస్ట్రిబ్యూటర్లు లేవు. మొట్టమొదట ఆ డిస్ట్రిబ్యూటరీలు, పిల్ల కాలువలు ఏర్పాటు చేసేదానికి పునుకోగా అది పునుకోకుండా దాన్నేమో పడేసి మరలా ఇప్పుడు 80,000 కోట్లతో బనకచర్ల గోదావరి జలాలు తీసుకొచ్చి బనకచర్ల వరకు తీసుకొస్తాం, అప్పుడు రాయలసీమ సస్యశ్యామలం అవుతుందంటారు. తీసుకురండి, అభ్యంతరం లేదు మాకు. కానీ ఇప్పుడు మొట్టమొదటి ఇవన్నీ చేయండి. ఈ యొక్క సాగునీటి పొలాలకి ఈ నీటిని అందించండి. ప్రాజెక్టుల్లోన డ్యాముల్లో ఉండే నీటిని మళ్లించేసి ఆ పంట పొలాలకి నీళ్లు అందించే విధంగా మీరు కృషి చేస్తే అప్పుడు రాయలసీమ సస్యశ్యామలమైనట్ల. అది చేయడం లేదు. దానికని రైతులకి చాలా చిన్న చూపు చూస్తూ ఉంది ప్రభుత్వం. రైతుల్ని చాలా నిర్లక్ష్యంగా చూస్తూ ఉంది. అందుకోసమే వీళ్ళు 7,000 రూపాయలు పెద్ద హంగామా చేస్తున్నారు ఈరోజు. దానికని ఇది ఏమాత్రం కూడా సరిపోదు రైతులకి. రైతులకి ఏమాత్రం కూడా ఇది పరిపూర్ణం కాదు. అందుకనే రైతును ఆదుకోవాలంటే మొట్టమొదట వాళ్ళు వాడేటువంటి మా వ్యవసాయ పనిముట్లకు మీరు సబ్సిడీలు ఇచ్చి 50%కి ఇవ్వాలా. అదేవిధంగా యూరియా, క్రిమిసంహారక మందులన్నీ కూడా అవి కూడా 50%కి ఇవ్వాలా. దాంతోపాటు సాగునీరు అందించాలా. దానికి కావాల్సినటువంటి డిస్ట్రిబ్యూటర్లు ఏర్పాటు చేయాలని ఈ ప్రభుత్వాన్ని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.